నేను చెప్పే విధానం ఆసన pranayama dhyanam, yoga and breathing practice and concentration of the mind and contemplation and meditation. ఈ విధానం ద్వారా dhyanam అనేది పద్ధతులు అవలంబించగలిగితే త్రూ ధ్యాన ప్రస్థానం, ధ్యాన మనోప్రస్థానం, మనోప్రస్థాన dhyanam ద్వారా మీరు prasthana ధ్యానాన్ని ప్రారంభించగలిగితే, ఒక గురు మార్గంలో వెళ్ళాలి అనుకుంటే ఆ గురువు కూడా అవసరం ఎందుకు మీకు అర్థమవుతుంది. ఆ గురు మార్గంలో వెళ్ళాలి అనుకుంటే కమ్ టు ధ్యాన ప్రస్థానం, ధ్యాన మనోప్రస్థానం తెలుసుకోండి. ఎలా చేయాలి, ఎలా ప్రిపరేషన్ ఉండాలి, ఎలాంటి ప్రాక్టీస్ తీసుకోవాలి, ఈ ప్రాక్టీస్ అన్నది ఎప్పుడు ప్రారంభించాలి, ఆ శిక్షణ తీసుకున్నప్పుడు దాన్ని ఏ సమయంలో మనం ప్రారంభించాలి, ఈ ప్రాక్టీస్ని రెగ్యులర్ ప్రాక్టీస్గా ఎక్కడ స్టార్ట్ చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలా ఇంకెక్కడో చేసుకోవాలా అన్నది ప్రతి ఒక్కటి కూలంకుషంగా అన్నీ తెలుసుకోవటానికి సాధనా శిబిరం అన్నది ధ్యాన ప్రస్థానంలో ఏర్పాటు చేశాను. ఆసన pranayama dhyanam సింపుల్ వర్డ్స్ లో చెప్పుకోవాలంటే ఆసనం, యోగాసనాలు చేస్తుంటాం, అది ఒక శరీర క్రమశిక్షణకు ఉపయోగపడుతుంది. శరీర క్రమశిక్షణకి అంటే మేము ఉండవా అండి అనుకోవచ్చు. కొంతవరకు యోగాసనాల ద్వారా అటు మెడికేషన్ గా ఉపయోగపడుతుంది, ఇటు meditation కి ఉపయోగపడుతుంది, మీకు ఒక డిసిప్లిన్ కూడా ఉపయోగపడుతుంది. yoga వల్ల ఎన్నో లాభాలు గతంలో కూడా చెప్పాను. క్లియర్ గా తెలుసుకుని ఏ వయసు వారు ఎలా చేయాలో తెలుసుకోండి. pranayama ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తూ ఉంటాం. శ్వాస అనేది ప్రాణశక్తికి, ధ్యాస అనేది శ్రద్ధకు. మరి pranayama వైటల్ పవర్, మనోవృద్ధి కోసం. ఇంకా చాలా లాభాలు ఉన్నాయి pranayama ద్వారా. హీట్ కంట్రోల్ చేసుకోవచ్చు, న్యూరాన్స్ లెవెల్ చేయొచ్చు, హిమోగ్లోబిన్ పెంచుకోవచ్చు, లంగ్స్కి మంచి ఎక్సర్సైజు. ప్లస్ దీన్ని ఒక క్రమ పద్ధతిలో తీసుకోవటం, inhale and hold and exhale తీసుకోవటం, బంధించటం, వదలటం, అవి ఒక టైం ప్రకారం చేసుకుంటూ వెళ్ళగలిగితే ఆటోమేటిక్గా మీకు ఇంకొన్ని కొత్త విషయాలు కూడా తెలుసుకోవచ్చు. స్వ అనుభవం పొందాలి. అనుభవం వేరు, అనుభూతి వేరు. కాబట్టి అనుభవం కాదు, అనుభూతికి వెళ్ళాలి. అది ఎవరికి వారికే తెలుస్తుంది. నేను చెప్పేదానికన్నా మీ అంతటి స్వ అనుభూతి అనేది pranayama ద్వారా చేసుకోగలిగితే ఈ ఛానల్ అనేది ఎక్కడి దాకా వెళుతుంది, తీసుకున్నటువంటి ప్రాణవాయువు మనకి ఎంతవరకు మంచి ఆక్సిజన్గా ఇన్ ఫ్యూచర్ ఎలా ఉపయోగపడుతుంది, నేను చెప్పినటువంటి ఈ రోజు ఈ pranayama కంటే ఏదైనా సరే dhyanam కానీ రాబోయే కాలంలో ఒక టానిక్ లాగా ఈ రోజున మనం బాడీని అంతా రెడీ చేసుకుంటున్నాం, ముందు ప్రిపరేషన్ చేసుకుంటున్నాం, పంటకి సిద్ధం చేసుకుంటున్నాం, భూమిని ఎలా సిద్ధం చేసుకుంటున్నామో దానికి తగ్గట్టు ఈ శరీరాన్ని సిద్ధం చేసుకుంటున్నాం. రాబోయే కాలానికి ఈ రోజునే ప్రిపరేషన్, ముందస్తు చర్య, జాగ్రత్తలు.
అడ్వాన్స్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాం అన్నది మీకు ముందు ముందు అర్థమవుతుంది. నేను ఈ రోజున చేస్తున్నటువంటి మేల్ అండ్ ఫిమేల్కి చెప్పిన pranayam విధానం, dhyanam. ఇకపోతే dhyanam అనేది మనసుకు అంటాం. మనస్సుకి అనేదానికంటే మనో నియంత్రణకు, ఆలోచన నియంత్రణకు అన్నది కరెక్ట్. ఈ ప్రాక్టీస్ని రెగ్యులర్గా వెళ్ళండి. అప్పుడు ఈ సాధన యొక్క ఫలితం ధ్యాన మనోప్రస్థానంలో అర్థమవుతుంది. ఏ స్థాయి నుంచి మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా వచ్చాం, ఫలానా గురువుని నమ్ముకొని ఎలా వచ్చాం, ఆ నమ్మకం అనేది మిమ్మల్ని ఎక్కడి వరకు తీసుకెళ్తుంది, ఎలా మనలో మార్పు వచ్చింది, ఈ మార్పును మనల్ని చూసి మిగతా వారు ఎలా ఇన్స్పిరేషన్ పొంది అది ఒక స్ఫూర్తిని పొంది వాళ్ళు ఎలా మళ్ళా ఈ మార్గంలోకి వచ్చి వాళ్ళని వాళ్ళు ఎలా డెవలప్ చేసుకున్నారు. ఈ ధ్యానం అనే దానికి అలవాటు చేయగలిగితే అప్పుడు మీరు ఏ స్థాయికి వెళ్ళినా ఎంత వయసు వచ్చినా సరే యంగ్ మైండ్ లాగానే ఉంటుంది, కుర్ర మనసు. సిక్స్త్ సెన్స్, ఆరో ఇంద్రియము, అంతఃకరణము, అంతరాత్మ. ఇది ఆర్డినరీ meditation ద్వారా మనం చేసుకోవచ్చు, సాధించుకోవచ్చు త్రూ prasthana dhyanam ద్వారా. Next soul. ఈ సోల్ కూడా ఈ భూమి మీద మీరు చేస్తున్నప్పుడే, ఇక్కడ చేస్తున్నప్పుడే, ఈ ఎర్త్ మీద చేస్తున్నప్పుడే సోల్ ఆత్మ దర్శనం అనేది జరుగుతుంది.
ఆ డెడికేషన్తో ఎక్కడో సుదూరంగా ఉన్న ధ్యాన మనోప్రస్థానికి రాలేనటువంటి పరిస్థితిలో ఉన్న, ఎక్కడో మీరు సుదూర ప్రాంతంలో ఉన్న డెడికేషన్తో కూర్చోండి. డెడికేషన్తో కూర్చొని, గురువుగారు ఇది నా పరిస్థితి ఎలా ఉంది, I need help అడగండి, నేను వస్తాను, ఖచ్చితంగా వస్తాను, అక్కడ రుజువు కూడా చూపిస్తాను. ఎందుకంటే విశ్వాత్మ స్థాయిలో ఉంటాను కాబట్టి ఎక్కడైనా ఏ విధంగా ఎక్కడికైనా రావడానికి అవకాశం ఉంది, ఏమైనా చేయడానికి అవకాశం ఉంది, అత్యంత ప్రాణాపాయ పరిస్థితుల్లో కూడా చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది 10 మందికి తెలియనివ్వండి. ఇంతవరకు జరగలేదే అంటే మరి జరగలేదు, దానికి సంబంధించినటువంటి అవగాహన కానీ ఈ మతాలు ఏవీ చెప్పలేదు, చేయలేదు, ఇంత powerful గా ఎక్కడా కనిపించలేదు, ఇప్పుడు వచ్చింది. అదే దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించమంటున్నాను, 10 మందికి చెప్పడానికి ప్రయత్నించమంటున్నాను. నిత్యం ధ్యాన ప్రస్థానంలో లాగానే నిత్యం ఇంట్లో ధ్యానాన్ని ఆచరిస్తే మీ నుంచి డైరెక్ట్గా నాకు అందిపోతూ ఉంటుంది, మీకు సలహాలు వచ్చేస్తూ ఉంటాయి, విధి నిర్వహణ జరిగిపోతూనే ఉంటుంది. ఈ స్థాయిని అందుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు, మీ సమయం భద్రంగా మీ దగ్గరే ఉంచుకోవచ్చు. ప్రతి నిత్యం క్రమం తప్పకుండా క్రమశిక్షణతో, భక్తిగా, డెడికేషన్తో 10 నిమిషాలు ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. You submit the question, will get the answer. భూమి మీద ఏ మూలైనా కూర్చోండి, 10 నిమిషాలు ధ్యానం చేయండి, ఈ ప్రస్థాన ధ్యానాన్ని ఆచరించండి, భక్తిగా డెడికేషన్తో అక్కడ క్వశ్చన్ సబ్మిట్ చేయండి. I will give the answer with immediate effect, no delay at all. వస్తుంది, డెఫినెట్గా వస్తుంది.
ఇలా పొందుతున్న వాళ్ళు భూగోళంలో నలుమూలలా ఉన్నారు. ప్రతి శరీరము ధ్యానమనో ప్రస్థానం కావాలి, అందులో ఈ యాక్టివిటీ జరగాలి. ధ్యానమనో ప్రస్థానం అని సపరేట్గా ప్రాంగణంలో మనం ఎంత అనుభూతిని పొందుతున్నామో ప్రతి శరీరాన్ని ధ్యానమనో ప్రస్థానంగా మార్చండి. ఈ ధ్యాన మనోప్రస్థానంలో ఉన్నటువంటి prasthana dhyanam ద్వారా మనిషి మెదడులో ఉన్నటువంటి న్యూరాన్ స్టేటస్సే మారుతుంది అని గతంలో కూడా చెప్పాను నేను. న్యూరాన్ స్టేటస్నే మనం మార్చొచ్చు. ఒకవేళ జెనెటిక్గా తల్లిదండ్రుల దగ్గర నుంచి ప్రకృతి పరంగా ఎన్విరాన్మెంట్ ఈ రెండు సమన్వయంతో ఉన్నప్పటికీ ఒక స్థాయిలో ఉండిపోయి ఉంటే న్యూరాన్ స్థితిగతులనే మార్చగలిగినటువంటి శక్తి prasthana ధ్యానానికి ఉంది. ఇప్పటికి మీకు అర్థం కాదు, కానీ కొంతకాలం వెళ్ళిన తర్వాత ఈ నానో బయోటెక్నాలజీ ఇంకొంత స్టెప్ ముందుకు వెళ్ళిన తర్వాత అప్పుడు నేను ఏం చేస్తున్నానో, నా నుంచి ఏం వస్తుందో, ఆ మైక్రో లెవెల్లో ఏం జరుగుతుందో మీకు తెలుస్తుంది, భవిష్యత్ కాలంలో తెలుస్తుంది. అందుకని చెప్పి న్యూరాన్ల స్థితిగతులను కూడా మనం మార్చడానికి అవకాశం ఉంది కాబట్టి అందుకని ఈ prasthana ధ్యానాన్ని వదలకండి, నిత్యం చేయడానికి ప్రయత్నించండి, ఆనందంగా ఉండడానికి ప్రయత్నించండి.
నిత్యం ధ్యాన సాధన ద్వారా అచంచలమైనటువంటి మనోశక్తిని మనలో నింపుకోవడం ద్వారా ఉన్నటువంటి జీవాత్మే తన ప్రస్థానాన్ని కొనసాగించి మనిషి తన జీవిత కాలంలోనే పరమాత్మను దర్శించవచ్చు. పరమాత్మ యొక్క ఏవైతే ఆ ప్రకంపనలు ఉన్నాయో వాటిని పొందవచ్చు, అనుభవించవచ్చు, తన అనుభూతిని పొందవచ్చు, విశ్వమాత ప్రకంపనలకు గురి కావచ్చు, విశ్వమాతను దర్శించవచ్చు జీవితకాలంలోనే, జీవితకాలం అయిన తరువాత కాదు అని చెప్తున్నాను. విశ్వమాత దర్శనం ప్రతినిత్యం చేయవచ్చు. అది మనిషి సాధన, దీక్ష, దక్షత, క్రమశిక్షణ వీటి మీద ఆధారపడి ఉంటుంది. ఆ భౌతిక జీవితాన్ని గెలవటానికి ఈ ఆధ్యాత్మిక నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని తట్టి లేపండి. రెండూ ఒకటిలోనే ఉన్నాయి, ఇది వేరువేరు కాదు. భౌతికం ఆధ్యాత్మికం రెండూ ఒక బాడీలోనే ఉన్నాయి. ఇది వేరు అనుకుంటున్నారు, ఇది సంబంధం లేదనుకుంటున్నారు. ఈ జరిగేటివన్నీ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మానవుడు అని అంటే దానికి అన్నిటికీ అప్లికబుల్ అవుతుంది. ఇక జీవాత్మకు జెండర్ భేదం లేదు, మీకు తెలుసో తెలియదో. ఎవరికైనా జీవాత్మ జీవాత్మే. ఒక స్త్రీకైనా పురుషుడికైనా పిల్లవాడికైనా ఒక జీవిగా ఉన్నప్పుడు జీవాత్మ ఒకటే, జీవాత్మకు జెండర్ భేదం అన్నది లేదు. మరి ఇలాంటి వాతావరణంలో మనంగా చేయగలిగింది ఏమిటి? ఏం చేయాలి? నిత్యం నిత్య సాధన చేస్తేనే ప్రస్తుతం భౌతిక ఆధ్యాత్మిక సమన్వయ జీవితాన్ని ఎవరైతే గడపగలుగుతారో, జీవితకాలంలో ఎవరైతే ఈ అంచెలంచెలుగా ఎదగలుగుతారో వారు కోరుకున్నటువంటి మనశ్శాంతి, వారు కోరుకున్నటువంటి జీవితం సరికొత్త కోణంలో సరికొత్త జీవితాన్ని ఆవిష్కరింపబడి అందులో ఆనందంగా ప్రస్తుత జీవితాన్ని గడపగలరు. prasthana dhyanam ద్వారా అచంచలమైనటువంటి విశ్వశక్తిని మనోశక్తిగా మార్పు చేసుకొని తన శరీరంలో నిలుపుదల చేసుకోవచ్చు. మీకు ఏం కావాలంటే అది సాధించుకునేటువంటి అచంచలమైనటువంటి శక్తి, విశ్వశక్తిని మీరుగా కన్వర్ట్ చేసుకొని జీవితానికి ఉపయోగించండి. మరి ఇదంతా ఎలా సాధ్యమవుతుంది జీవితకాలంలో అంటే, జీవితకాలంలో క్రమశిక్షణతో నిత్యం ఈ సాధన క్రమాన్ని వదలకుండా ఎవరైతే పాటించగలరో ఇది సాధ్యం. సుస్పష్టంగా చెప్తున్నాను, ఇది సాధ్యం, అసాధ్యం కానే కాదు. నిత్య సాధన చేయండి. తద్వారా పొందేటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని జీవితకాలంలో మొత్తం కుటుంబం అనుభవించండి. ఈ ప్రాసెస్లో ఎక్కడ అడ్డంకులు ఉన్నాయో, ఎక్కడ మీకు హడ్డిల్స్ అంటారు కదా, వాటిని దాటించడానికి గురువు కావాలి. నేనున్నాను, మీరు ముందుకెళ్ళండి అని చెప్తున్నాను. ఎంత ముందుకు వెళతారో వెళ్ళండి, చివరికి ఎంత దూరమైనా నడిపించడానికి నేను సిద్ధం, రావడానికి మీరు సన్నద్ధులు కండి. జీవితకాలం అనుకుంటూ ఉంటే అయిపోతూనే ఉంటుంది, వెనక్కి వెళ్ళిపోతూనే ఉంటుంది. అది అదృష్టమో అవకాశమో ఈ టైంలో ఈ కాలంలో మీకందరికీ ఏదో చెప్పడానికి నేను రావటం సరే మంచిదే, ఇలా కలయిక మంచిదే అని అనుకుంటే, ప్రతి స్టేజ్లో దాటించడానికి నేనున్నాను అని మీకు భరోసా ఇస్తున్నాను, చూపిస్తున్నాను కూడా. ప్రతి స్టేజ్లో కూడా ప్రతి నిత్యం నేను అందుబాటులోనే మీకు ఉంటాను. కావలసిందల్లా క్రమశిక్షణతో నిత్యం ధ్యాన సాధనకు ఉపక్రమించడమే మీ వంతు. ఇది బాధ్యతగా చేయటం, విధి నిర్వహణ. దాన్నే మనం కర్మగా చెప్పవచ్చు. కర్మ అంటే ఇంకొక కర్మ కాదు, ఇది కర్మ, డూయింగ్ థింగ్స్, పని చేస్తున్నాం, బాధ్యత నిర్వర్తిస్తున్నాం. ప్రతి ఒక్కరూ దీన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. మీకున్నటువంటి అజ్ఞానాన్ని తొలగించుకునే దిశగా ఈ ప్రయత్నం ఏదో చేస్తే, మధ్యలో మీకు ఏం కావాలనో, ఎప్పుడు ఎలా ఇవ్వాలో మీరు అడిగినా అడగకపోయినా ఒకసారి ఈ ప్రాంగణంలోకి వస్తే ఏం చేయాలో నాకు తెలుసు కాబట్టి ఆ టైం కదా అలా యాడ్ అయిపోతూ వస్తుంది.
విశ్వమాత అనే శక్తి కేంద్రకం నుండి శక్తి అంతా విడుదలవుతుంది. అది మొత్తం అంతటా వ్యాపిస్తూ ఉంటుంది అనమాట. అది యూనివర్సల్ ఎనర్జీ, టాప్ లోయెస్ట్. అది లోయెస్ట్ లో తీసుకుంటే that is biocosmic energy. ఈ బయోమీటర్లో ఉంటుంది.
అది జీవాత్మ. ఈ జీవాత్మ అనేది వెన్ను భాగంలో అంటే కేంద్ర మండలం అని దగ్గర వెన్ను భాగంలో ఒక ఎనర్జెటిక్ ఛానల్ లాగా ఏర్పడుతూ ఉంటుంది అనమాట. నేను పెట్టినటువంటి ధ్యాన ప్రస్థానం ద్వారా మనస్సు జీవాత్మ, అంతరాత్మ ఆత్మ, మనోప్రస్థానమే ధ్యాన ప్రస్థాన మార్గాన దివ్య ప్రస్థానమే తుదకు పరమాత్మ సన్నిధికి. ఇది నా కాన్సెప్ట్.
prasthana dhyanam ద్వారా మనం కానీ చేయగలిగితే ఈ రెండూ కూడా ప్రస్థానమైతే అసలు వాస్తవం తెలియడానికి ఇది తొలిమెట్టు. నార్మల్గా సర్వసాధారణంగా జరిగేది కాకుండా ప్రత్యేక పరిస్థితుల్లో మన కంట్రోల్లో మనం ప్రస్థానాన్ని నడిపించినట్లయితే మనస్సు అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంద్రియాతీత స్థాయికి వెళ్ళినప్పుడు ఈ dhyanam ద్వారా ఇటు శరీరం అటు మనస్సు ఉన్నతమైనటువంటి స్థితికి ఎప్పుడైతే వెళుతుందో ఈ ధ్యాన మనోప్రస్థానం అని చెప్పడం జరుగుతుంది. dhyanam ద్వారా మనస్సుని ప్రస్థానం చేయటం, అందుకే ధ్యాన మనోప్రస్థానంలో మనం చేస్తున్నటువంటిది.
ఇదంతా కూడా మనం సాధించుకున్నటువంటి శక్తి ద్వారానే సాధ్యమవుతూ ఉన్నది. ఈ మనోశక్తి ఏదైతే మనం నిత్య సాధన ద్వారా సాధించుకుంటున్నామో దాని ద్వారానే ఇది సాధ్యం. అసాధ్యం అన్నటువంటిది లేదు. ప్రాక్టికల్గా ఇది ఏది చేసినా మనిషి వలన మనిషి చేత మనిషి కొరకే అన్నది మర్చిపోకండి. ఇక దేవుడు దీని సంగతి పక్కన పెడితే మనిషి వలన మనిషి చేత మనిషి కొరకే, మనిషి ఉన్నత శిఖరాలను అధిరోహించాలి. సాధ్యం, జీవిత కాలంలోనే సాధ్యం. మరింత ఉన్నత స్థితిలో మనిషి మనీషిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ సెలవు.